ఇప్పుడు మనశ్శాంతిగా ఉంది, మనసు చాలా ప్రశాంతంగా ఉంది. నువ్వు వాడికి నిజం చెప్పలేదు కదా? నిజం మాత్రం అస్సలు తెలియకూడదు.
వాడికి మనకి మధ్య ఉన్న ఒకే ఒక కామన్ పాయింట్ ఆ డైరీ. ఇప్పుడు అది కూడా లేదు. సో నిజం ఎప్పటికీ వాడికి తెలియదు.
అవసరం లేదు, మన కథ ఏంటో ఎవరికీ తెలియాల్సిన అవసరం లేదు. ఇది అర్జున్ రాసిన కథ కాదు, అమృత రాసిన కథ. ఇక్కడ నిజాలు ఎవరికీ అవసరం లేదు. ఒకవేళ తెలిస్తే మాత్రం.